Hyderabad Telugu Bible Church సమర్పించు చర్చ్ టాక్కి స్వాగతం. ఈరోజు ఇంకొక విషయం గురించి మనం చర్చిద్దాము. శంకరన్న, ప్రభురాత్రి భోజనము లేదా లార్డ్ సప్పర్, టేబుల్ కమ్యూనియన్ అనే పదాలు మనం సంఘం లోపల వింటూ ఉంటాము.
యా.
ఈ ప్రభురాత్రి భోజనం అంటే ఏంటి? సంఘం బయట వారు మీ సంఘంలో రొట్టె ఇస్తారు, ద్రాక్షారసం ఇస్తారు కదా, ఏంటి అది అని వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు.
రైట్.
దాని గురించి మీరు చెప్తారా?
రైట్. జనరల్గా క్రిస్టియన్ సర్కిల్స్లో, క్రిస్టియన్ చర్చెస్లో ప్రభురాత్రి భోజనం అని ఆ పదాన్ని వాడుతూ ఉంటారు. మనం బైబిల్ పరంగా చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువకు వెళ్ళే ముందు తన శిష్యులందరితో కలిసి కూర్చొని చివరి రాత్రి భోజనం చేస్తారు. ఆ టైంలో ఆయన భోజనం మధ్యలో ఉన్న రొట్టెను తీసుకొని, నేను చనిపోబోతున్నాను, దానికి సాదృశ్యంగా ఇదిగో రొట్టె విరుస్తున్నాను అని తన శరీరానికి సాదృశ్యంగా రొట్టె విరవడం, తన రక్తానికి సాదృశ్యంగా పాత్రలోని ద్రాక్షరసాన్ని చూపించడం శిష్యులకు చేసి, నేను వచ్చేంత వరకు తిరిగి దానిని చేయుడి అని చెప్పడం మనం బైబిల్లో చూస్తాం. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో అది ఉంటుంది. సో ఆ విషయాన్ని సంఘం అంటే ఆదిమ సంఘం వాళ్ళు కూడా ప్రభురాత్రి భోజనంగా, లార్డ్ సప్పర్గా చర్చ్ ట్రెడిషన్లోకి ఇంక్లూడ్ చేశారు. దీన్నే 1వ కొరింథీ 11వ అధ్యాయంలో కూడా పౌలు గారు సంఘం యొక్క కాంటెక్స్ట్లో ప్రస్తావిస్తారు. సో సంఘముగా క్రీస్తు యొక్క మరణాన్ని, పునరుత్థానాన్ని గుర్తు చేసుకోవడానికి సంఘ క్రమంలో భాగమైన ప్రభువు బల్లను ఆచరించడం మనం తరతరాలుగా సంఘ చరిత్రలో కూడా చూస్తాం. దాన్ని మనం జనరల్గా ప్రభురాత్రి భోజనం అంటారు. సో క్రీస్తు శరీరానికి సాదృశ్యంగా రొట్టెను విరవడం, క్రీస్తు రక్తానికి సాదృశ్యంగా పాత్రలోని ద్రాక్ష రసాన్ని తాగడం మనం ప్రభురాత్రి భోజనంగా చూస్తాం.
చాలా చక్కగా వివరించారన్న. అయితే ఈ ప్రభురాత్రి భోజనము లేదా ప్రభువు బల్ల ఎవరైనా తీసుకోవచ్చా?
అది మంచి ప్రశ్న. ప్రభురాత్రి భోజనంలో ఉన్న రెండు ఎలిమెంట్స్, ఒకటి రొట్టె, రెండవది ద్రాక్షరసం. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తన శిష్యులకు ఇది చేయుడి అని చెప్పాడు. సో ఎవరైతే యేసుక్రీస్తునందు పాప క్షమాపణ కోసం విశ్వాసం ఉంచుతారో ఆయన చేసిన త్యాగానికి గుర్తుగా ఆ బలలో రెండు విషయాలను వాళ్ళు పాటిస్తారు అనేది మనం జనరల్గా నమ్ముతాం. అంటే క్రైస్తవులందరూ కూడా నమ్ముతారు. సో ఎవరైతే పాప క్షమాపణ కోసం యేసుక్రీస్తును విశ్వసించారో వారు మాత్రమే ప్రభువు బల్లలో <clears throat> చేయి వేయాలి అనేది బైబిల్ పరంగా మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే యేసుక్రీస్తు మరణ పునరుత్థానానికి సాదృశ్యమైన బలలో చేయి వేయడంలో అర్థం లేదు. కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొందుకొని ఆయన్నే ప్రభువుగా అంగీకరించి వాక్యాన్ని పాటిస్తూ నడుచుకునే క్రైస్తవులు మాత్రమే ఆయన రొట్టె, ఆయన రక్తమునకు సాదృశ్యమైన ప్రభు బల్ల మీద ఉన్న రొట్టె ద్రాక్షరసంలో పాలు పొందుకోవాలి. అందరూ అందులో పాల్గొనడానికి బైబిల్ అనుమతించదు.
సో సంఘానికి వచ్చేవారందరూ కాదు, కానీ మీరు చెప్పినట్టుగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుని అంగీకరించి విశ్వాసం ఉంచారు.
రైట్ రైట్. ఎందుకంటే సంఘానికి కేవలం ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళే రారు. కొత్తగా ప్రభువును తెలుసుకోవాలని ఆశపడుతున్న వాళ్ళు వస్తారు. ఎన్నో రోజులుగా ప్రభువును తెలుసుకోకుండా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అందరూ ప్రభు బలలో చేయి వేయొచ్చా అంటే వేయకూడదు. ఎవరైతే జెన్యున్గా ప్రభు యందు విశ్వాసం ఉంచారో, పాప క్షమాపణ పొందుకున్నారో వాళ్ళు మాత్రమే ప్రభు బలలో చేయి వేయాలి.
కొంతమందికి ఈ కొంత డౌట్ఫుల్గా కూడా ఉంటారు. ఏంటి అంటే బ్యాప్టిజం ఖచ్చితంగా తీసుకోవాలా, నేను రక్షించబడ్డాను కదా, బ్యాప్టిజం తీసుకోకుండా కూడా ప్రభు బలను ఆచరించచ్చా, ఈ విషయం గురించి.
Right, that's a good question. చాలా మంచి ప్రశ్న అది. సంఘ చరిత్ర మనం చదివితే దేవుడు సంఘానికి రెండు ఆర్డినెన్సెస్ ఇచ్చాడు. అంటే వాటిని సంఘ క్రమాలు అనొచ్చేమో తెలుగులో. సో ఆ రెండు ఆర్డినెన్సెస్ ఏంటంటే, మొదటిది బ్యాప్టిజం, రెండవది ప్రభు బల్ల. సో బ్యాప్టిజంలో మనం ఏం చేస్తున్నామంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి అంతరంగంలో జరిగిన రక్షణ కార్యాన్ని సంఘం ఎదుట నేను ప్రభునందు విశ్వాసం ఉంచాను, నా పాత జీవితానికి చచ్చిపోయి నేను ప్రభువులో నూతనంగా తిరిగి లేచానని సాక్ష్యం ఇస్తున్నాం. అంటే నువ్వు నిజంగా రక్షించబడ్డదానికి గుర్తుగా నువ్వు సంఘం ఎదుట నీ సాక్ష్యాన్ని బాప్తిస్మ రూపంలో నువ్వు పంచుకుంటున్నావు. అది మొదటి సంఘక్రమం. రెండవది, ఎవరైతే ఆ అంతరంగంలో రక్షణ కార్యాన్ని అనుభవించిన వాళ్ళు, బాహ్యంగా బాప్తిస్మంలో సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు ప్రభు బలలో చేయివేయాలి. సో ఇప్పుడు చాలామంది ప్రశ్న ఏంటంటే, నేను రక్షించబడ్డాను, బ్యాప్టిజం తీసుకోలేను, కానీ నేను ప్రభు బలలో చేయి వేయొచ్చా? సో నేనేమంటానంటే, నువ్వు రక్షించబడ్డాను, అంతరంగంలో కార్యం జరిగింది, అది గొప్ప కార్యం.
అది జరిగిన తర్వాత బాహ్యంగా దానికి సాక్ష్యంగా బ్యాప్టిజం తీసుకోవడానికి నీకేంటి ప్రాబ్లం? కాబట్టి ముందు బ్యాప్టిజం తీసుకో. ఆల్రెడీ దేవుడు హృదయంలో కార్యం చేశాడు, నువ్వు రక్షించబడ్డావు, అది గొప్ప కార్యం. సో సంఘం ఎదుట సాక్ష్యం నువ్వు ఇవ్వు, బ్యాప్టిజం తీసుకో. ఈ రెండు చేసి ప్రభు బల యొద్దకు రా. ఎందుకంటే ప్రభు బల దగ్గరకు వచ్చినప్పుడు ఒక క్రైస్తవుడు ఏం చేస్తున్నాడంటే, దేవా నువ్వు నా కోసం మరణించి తిరిగి లేచావు, నేను నీ యందు విశ్వాసం ఉంచాను, నువ్వు చెప్పినట్టే బ్యాప్టిజం కూడా తీసుకున్నాను, సంఘంలో నేను సభ్యుడనయ్యాను, సంఘంగా నువ్వు ఇచ్చిన బలలో ఇప్పుడు నేను చేయి వేస్తున్నానని సాక్ష్యం ఇస్తున్నావు. కాబట్టి సంఘానికి ఇచ్చిన క్రమాల్లో బ్యాప్టిజం తీసుకొని ఆ తర్వాత బలలో చేయి వేయడం బైబిల్ పరంగా లేకపోతే సంఘ చరిత్ర పరంగా కూడా అది సరైనదని నమ్ముతాం.
మీరు చెప్పినట్టుగా రక్షించబడిన విశ్వాసులు ఎవరైతే బాప్తిస్మం తీసుకున్నారో వాళ్ళు ప్రభువు బల్లలో చేయి వేయచ్చు. అయితే వాళ్ళు ఈ లార్డ్ సప్పర్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు లేదా పాల్గొనేటప్పుడు ఏవైనా జాగ్రత్తలు పాటించాలా? అలాంటి విషయాలు ఏవైనా చెప్తారా?
రైట్. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో యేసు ప్రభు మొదటిసారి ఇన్స్టిట్యూట్ చేసినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేయుడి అని చెప్పి శిష్యులకు చెప్పడం మనం చదువుతాం. కానీ 1వ కొరింథీ 11లో పౌలు గారు కొరింథీ సంఘానికి రాసినప్పుడు ఈ యొక్క లార్డ్ సప్పర్ కాంటెక్స్ట్లో చాలా జాగ్రత్తలు చెప్పడం మనం 1వ కొరింథీ 11లో చూస్తాం. ఒకసారి నేను అది చదివే ప్రయత్నం చేస్తాను. 11వ అధ్యాయం 23 నుంచి, మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఇది చేయుడని చెప్పెను. సో సేమ్ అక్కడ క్రీస్తు ఏదైతే చెప్పాడో ఇక్కడ కూడా పౌలు దాన్నే కోట్ చేస్తున్నాడు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన కొత్త నిబంధన, దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మళ్ళీ సేమ్, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. సో ఆయన తిరిగి వచ్చేంత వరకు ఆయన మరణాన్ని ప్రకటించడానికి గుర్తుగా కూడా ఇది చేయుడి అని చెప్పాడు. కానీ 27 నుంచి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తాడు. ఏమంటాడంటే, ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు సంఘంగా పాల్గొనండి, కానీ అయోగ్యంగా మాత్రం చేయివేయకండి అన్నాడు. ఇప్పుడు మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే, అయోగ్యంగా చేయివేయడం అంటే ఏంటి? సో 29వ వచనం చూస్తే, 28 చూస్తే, తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి రొట్టెను తిని పాత్రలోనిది త్రాగాలి. మరి పరీక్షించుకోవడం అంటే ఏంటి? అయోగ్యంగా తీసుకోవద్దు, పరీక్షించుకొని తీసుకోవాలి. ఒకవేళ మనం పూర్తిగా కాంటెక్స్ట్ చూస్తే 1 కొరింథీ 11 పైనుంచి చూస్తే ఆ సంఘంలో చాలా గలిబిలు ఉంది. ఆ సంఘంలో ఒకరి పట్ల ఒకరికి ప్రేమ లేదు. ప్రభురాత్రి భోజనానికి వాళ్ళు వచ్చినప్పుడు, సంఘంగా కూడుకున్నప్పుడు వాళ్ళు ఇతరులను పట్టించుకోలేదు, సంఘాన్ని ప్రేమించలేదు, వెయిట్ చేయలేదు కలిసి భోజనం చేసే టైంలో. సో ప్రేమ లేనితనం, ఐక్యత లేనితనం, ఇదంతా పౌలు ప్రస్తావిస్తూ మీరు అయోగ్యంగా తీసుకోవద్దు అంటున్నాడు. అంటే సంఘంలో ఎవరి మీదనైనా ద్వేషం ఉంది, ఎవరి మీదనైనా ప్రేమ లేదు, హృదయంలో ఎవరి మీదనైనా ఏదైనా తప్పుగా పెట్టుకొని ప్రభు బలలో చేయి వేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే ప్రభు బల్ల దేన్ని సూచిస్తుందంటే ఆయన మరణ పునరుత్థానాన్ని సూచిస్తుంది మరియు ఐక్యతను సూచిస్తుంది. ఒక్క రొట్టెలో మీరు పాలు పొందుతారు అన్నప్పుడు సంఘమంతా ఒకటే, ఐక్యత. సో ఐక్యంగా ఉండాల్సిన సంఘం ఒకరి మీద ఒకరు ద్వేషం పెట్టుకోవడం, కోపం పెట్టుకోవడం ఇవి మంచిది కాదు. ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ లేకపోతే నువ్వు బలలో చేయి వేయడంలో దాన్ని అయోగ్యంగా తీసుకోవడం అంటున్నాడు. అందుకే పౌలు సంఘంగా మీరు ప్రభు బల దగ్గరికి వచ్చినప్పుడు పరీక్షించుకోండి, ఎవరి మీదనైనా మీకు ద్వేషం ఉందా, అసూయ ఉందా, కోపం ఉందా, బయటికి మంచిగానే మాట్లాడుతూ లోపల ఎవరి మీదనైనా ఏమైనా పెట్టుకున్నావా, ఇవన్నీ తీసివేసి రీకన్సైల్ అంటే సమాధానపడి అప్పుడు ప్రభు బల్ల దగ్గరికి రండి అని చెప్పి అక్కడ అంటున్నాడు. సో ఆ కాంటెక్స్ట్లో అయోగ్యంగా చేయివేయడం అంటే సంఘముతో విభేదాలు లేకుండా, సంఘస్థులతో విభేదాలు లేకుండా ప్రేమ కలిగి ఐక్యంగా ప్రభు యొక్క మరణ పునరుత్థానాన్ని ఒక కుటుంబంగా తీసుకోవడం గురించి మాట్లాడుతున్నాడు. సో ఆ కింద వచనాలు చూస్తే ఇంకా చాలా పనిష్మెంట్ గురించి కూడా మాట్లాడతాడు. మీలో చాలామంది అయోగ్యంగా తీసుకుంటే మీకు శిక్ష వస్తుంది, కొంతమంది నిద్రించారు అని కూడా అంటాడు, అంటే చనిపోతారని. సో ప్రభు బల్లను చాలా గౌరవంగా చూడాలి, ఇంకొక రకంగా భయభక్తులతో చూడాలి, క్యాజువల్గా తీసుకోవద్దు. సో చాలామంది ఒక ఆచారంగా చేస్తుంటారు కొన్ని సంఘాల్లో, కాదు, అది చాలా భయముతో భక్తితో ఇతరులతో ఏమైనా విభేదాలు ఉన్నాయా, ఒకరి మీద ఏమైనా ద్వేషాలు పెట్టుకున్నానా పరీక్షించుకొని సమాధానపడి అప్పుడు వచ్చి ప్రభు బలలో చేయి వేయాలి. సో పౌలు చెప్తున్నది అయోగ్యంగా అంటే పరీక్షించుకొని సమాధానంతో తీసుకోవాలని అర్థం.
చాలా స్పష్టంగా వాక్య భాగంలో నుంచి వివరిస్తూ చెప్పారు. అయితే ఒకవేళ వ్యక్తిగతంగా వారి హృదయంలో ఏదైనా పాపం ఉన్నా లేదా సంఘస్థులతో మనస్పర్ధలు లేదా విభేదాలు ఉన్నాయనుకోండి, అంటే వాళ్ళు చెయ్యి వెయ్యకూడదనే బైబిల్ చెప్తోందా, లేకపోతే వాళ్ళు should they withdraw అంటే వాళ్ళు తీసుకోకుండా ఉండాలా?
రైట్ రైట్ రైట్. చాలా మంచి ప్రశ్న అది. చాలా సంఘాల్లో నేను గమనించినంత మట్టుకు వ్యక్తిగతంగా వాళ్ళు ఏదైనా పాపం చేస్తే, మేము పాపం చేశాం కాబట్టి ఈరోజు ప్రభు బలలో చేయి వేయొద్దు అని చెప్పి విత్డ్రా చేసుకుంటారు. అంటే బలలో చేయి వేయరు.
కానీ అది సరైన విధానం కాదని నేను అనుకుంటాను. యాక్చువల్లీ పాపం చేస్తాం మనం, ఎందుకంటే మనలో ఇంకా ఆ పాప స్వభావం ఉంది. పాపం చేస్తాం కాబట్టే ప్రభు వల్ల మనకేం సూచిస్తుందంటే, నేను నీ కోసం చనిపోయాను, నువ్వు ఏ పాపం చేశావో ఆ పాపం కోసం కూడా నేను చనిపోయి తిరిగి లేచాను, నువ్వు నా యొద్దకు వస్తే ఆ పాపాన్ని నేను తీసివేస్తాను. సో నువ్వు రిపెంట్ అంటే నువ్వు నీ పాప ప్రాయశ్చిత్తంతో నా దగ్గరికి రా, ఇదిగో నా మరణ పునరుత్థానాలు నీ పాపానికి సరిపోతాయి, నిన్ను నేను క్షమిస్తానని చెప్పడానికి సూచనగా ఉన్నాయి. సో పాపం చేసినప్పుడు ప్రభు బల్ల దగ్గర నుంచి విత్డ్రా చేసుకోవద్దు. ప్రభు బల్ల మనకేం చేస్తుందంటే మనకు ఆహ్వానం పలుకుతుంది, నువ్వు నీ పాపాలు నా దగ్గర ఒప్పుకో, నాతో సమాధానపడు, ప్రాయశ్చిత్తపడు, అప్పుడు సంతోషంగా నువ్వు మళ్ళీ ప్రభు బల్లో చేయివేయని ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి పాపం చేసినప్పుడు దూరం అవ్వద్దు. అంటే ఒకవేళ గిల్ట్ ఉంది, నువ్వు ఇంకా సమాధాన పడలేదు దేవుడితో అన్నప్పుడు నువ్వు బ్రేక్ తీసుకుంటావేమో, కానీ ఆ బ్రేక్ ఎక్కువగా ఉండకూడదు. ఎందుకంటే ప్రభు బల్ల నీకు రిమైండ్ చేస్తుంది, come to me, I will forgive you. 1 యోహాను 1:9 ప్రభువు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి నీ పాపాలని క్షమించి సమస్త దుర్నీతి నుంచి నిన్ను విడిపిస్తానని చెప్పాడు ఆల్రెడీ. కాబట్టి బల్ల ఏం చేస్తుందంటే, నువ్వు పాపం చేసావు కాబట్టి నా దగ్గరికి రా, నేను నిన్ను క్షమిస్తానని ఆహ్వానం పలుకుతుంది. విత్డ్రా చేసుకోవడానికి లేదు, రమ్మని, పశ్చాత్తాపంతో రమ్మని మనకు ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి వ్యక్తిగత పాపంలో విషయంలో మనం ప్రభు వల్ల దేవునితో సమాధానపడి పాపం ఒప్పుకొని తీసుకోవచ్చు. ఒకవేళ సంఘంలో ఎవరితోటైనా కూడా ఇబ్బంది ఉంటే అది కూడా నేను ఆయనతో ఇబ్బంది పడుతున్నాను, ఆయనతో నాకు పొసగట్లేదు, ఆయన మీద నాకు, నా మీద ఆయనకు, ఆయన మీద నాకు చాలా లోపలేదో ఉంది అంటే నువ్వు వెళ్ళి ఫస్ట్ సమాధాన పడు. బైబిల్ ఏం చెప్తుంది? సాధ్యమైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధాన పడు అని చెప్తుంది. సో బల్ల దగ్గరికి రావడానికి ముందే నువ్వు ఆ వ్యక్తితో సమాధాన పడు, నువ్వు వెళ్ళి క్షమించుమని అడుగు, లేకపోతే నువ్వు క్షమించు ఆ వ్యక్తిని, అప్పుడొచ్చి సమాధానంతో మనం బల్లలో చేయి వేయాలి. అంతేగాని బల్ల మనల్ని దూరం చేయట్లేదు. పాపంలో ఉన్నాం కాబట్టి మీరు నా దగ్గరికి రావద్దని చెప్పట్లేదు. మీరు వ్యక్తులతో సమాధానపడండి, నాతో సమాధానపడండి, నేను మీకు ఆహ్వానం పలుకుతున్నాను, వచ్చి బలలో చేయి వేయండి అని చెప్పి ఆహ్వానం పలుకుతుంది. సో ఆ విధంగా అర్థం చేసుకోవాలి. చాలామంది దీనికి వ్యతిరేకంగా అర్థం చేసుకుంటారు, అది సరైనది కాదని నా అభిప్రాయం.
యాహ్! చాలా కరెక్ట్‌గా చెప్పారు. చాలా మీరు చెప్పిన విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అయితే ఈ ఒప్పుకోలు అనేది అదే సమయంలోనే చేసుకోవాలా? లేకపోతే ముందే మనం సిద్ధపడి వస్తే మంచిదంటారా?
Right right right. So that's a good question. బల్ల గురించిన అవగాహన కనుక కరెక్ట్గా ఉంటే ఆన్ the spot చేయాల్సిన అవసరం లేదు. అంటే నేను రేపు పొద్దున ఈ ఆదివారం సంఘంగా నేను ప్రభు బలలో చేయవేయబోతున్నాను కాబట్టి నాకెవరి మీద ద్వేషం ఉండకూడదు, నేను అందరితో సమాధానం ఉండాలన్న అవగాహన మనకుంటే ఆ వారానికి ముందే, నువ్వు బల్ల దగ్గరికి రావడానికి ముందే శనివారం లోపే నువ్వు వారితో సమాధాన పడవచ్చు, వారిని కలవచ్చు, వారితో మాట్లాడవచ్చు, ప్రార్థన చేయొచ్చు. సో ఆ రోజు వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ శనివారం ఏమైనా అయ్యిందంటే డెఫినెట్గా ఆ రోజు కూడా చేయొచ్చు. బల్లలో చేయి వేయడానికి ముందు ఎప్పటికైనా సరే ఎంత వీలైతే అంతగా సమాధానపడి తీసుకోవడంలో బ్లెస్సింగ్ ఉంది. లేకపోతే అయోగ్యంగా తీసుకున్నట్టు అవుతుంది. ఆ తర్వాత దేవుడు వాక్యంలో ఉన్న శిక్షలు కూడా చేయాల్సిన అవసరం పడుతుండొచ్చు, మనకు తెలియదు అది. కానీ సాధ్యమైనంత మట్టుకైతే ఆదివారానికి ముందే వ్యక్తిగత పాపాలు ప్రభు యొద్ద ఒప్పుకోవాలి, వ్యక్తులతో ఉన్న పాపాలు వ్యక్తులకు ఒప్పుకోవాలి, ప్రభు దగ్గర కూడా ఒప్పుకోవాలి. ఆ సమాధానంతో వచ్చి బలలో పాలు పొందడం చాలా ఆశీర్వాదకరం.
Thank you very much అన్న. ప్రభు బల్లను గురించి చాలా స్పష్టంగా వాక్యంలో నుంచి కూడా వచనాలు చూపించి చాలా క్లియర్గా మాకు వివరించి చెప్పారు. Thank you very much.
Thank you so much.